హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయిపోయింది. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతోటే మీ ముందుకు వచ్చాను. వరలక్ష్మి వ్రతం ఇంకా రెండు రోజుల్లో ఉంది. అమ్మవారిని మనకు నచ్చినట్టుగా చాలా రకాలుగా మనం తయారు చేసుకుంటూ ఉంటాము, చూసి మురిసిపోతూ ఉంటాము. నేనైతే ఈ విషయంలో చాలా మురిసిపోతూ ఉంటానండి. మొన్న నేను ఒక చిన్న ముస్తాబు చేసే వీడియో పోస్ట్ చేస్తే నాకు ఒక కామెంట్ వచ్చింది. నాకు అది చదివి చాలా సంతోషం అనిపించింది. భార్గవి, మాలాంటి పెద్దవాళ్ళకి చాలా ఈజీగా చూపించావు అని చెప్పనని అన్నారు. ఆ కామెంట్ చదివినప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈరోజు వీడియో కూడా అలాగేనండి. వర్కింగ్ ఉమెన్స్ అయినా సరే, పెద్దవాళ్ళైనా సరే చెయ్యాలి అనే కోరిక మనసులో చాలా ఉంటుంది. కానీ చేయలేమేమో, టైం కుదురుతుందో లేదో అని అనుకునే వాళ్ళకి చాలా సింపుల్గా పదంటే పది నిమిషాల్లోనే మనం చక్కగా అమ్మవారిని ముద్దుగా ముస్తాబు చేసేసుకుందాము. చూసేసేయండి వీడియోని కంటిన్యూగా. రెండు విధాలుగా చూపిస్తాను ఈ వీడియోలో కూడా. ఇంకా సింపుల్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, సుత్తి లేకుండా. బ్లౌజ్ పీస్ని వీడియోలో మీరు చూసినట్టుగా నేను ఇలా పొడవుగా వేసేసుకొని అంచు దగ్గర నుంచి మడత వేశాను. చూసారు కదా, ఇది వచ్చేసి నేను రెండు అంచులు ఉన్న బ్లౌజ్ పీస్ని తీసుకున్నాను. అంటే టూ సైడ్స్ బార్డర్ ఉంది. అంటే మనకి గుళ్ళో అమ్మవారికి కట్టిస్తారు చూసారు, పైన ఒక అంచు వస్తుంది, మళ్ళీ కింద ఒక అంచు వస్తుంది, రెండు అంచులు కనిపిస్తూ ఉంటాయి కదా. సో అలా నేను తయారు చేసి చూపిస్తాను. అది కూడా చాలా అంటే చాలా సింపుల్ అండి. టెన్ మినిట్స్లో మనం అమ్మవారిని రెడీ చేసేసుకోవచ్చు. అలా రెండు రకాల బార్డర్స్ మనకి చక్కగా కనిపించేలాగా టూ స్టెప్స్లలో అమ్మవారిని ముస్తాబు చేసుకుందాము. ఇంకొకటి వచ్చేసి రెండు రకాల బ్లౌజ్ పీసెస్ని తీసుకుందాము. ఇదేంటంటే ఆపోజిట్ కలర్స్ అయితే మనకి చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. అంటే పింక్ కలర్ గ్రీన్ కలరు, లేదా రెడ్ కలర్ గ్రీన్ కలరు, లేదా ఎల్లో కలరు రెడ్ కలరు, లేదంటే పర్పుల్ కలరు ఎల్లో కలరు, ఇలాంటి కాంబినేషన్స్లలో కొంచెం ఇలా బుటాస్ ఉన్న బ్లౌజ్ పీస్ కానీ, లేకపోతే పట్టు బ్లౌజ్ పీస్ కానీ, ఇట్లాంటివి ఏదైనా చిన్న చిన్న డాట్స్ ఉన్న బ్లౌజ్ పీసులు ఇట్లాంటివి అయితే మనకి చాలా అందంగా ఉంటాయి చూడ్డానికి. ఆ రెండు బ్లౌజ్ పీసెస్ని కూడా నేను సేమ్ అలాగే ఫోల్డ్ చేసేసుకున్నాను. చీరకి కుచ్చుళ్ళు పెట్టినట్టుగా ఫోల్డ్ చేసేసుకొని వాటిని కదిలిపోకుండా పిన్నీసులతో కానీ లేదా వీడియోలో చూపించినట్టుగా క్లిప్పులతో కానీ మనం టైట్ చేసి పెట్టుకోవాలి. సో అది అయిన తర్వాత ఇక్కడ నేను అమ్మవారి బొమ్మకి కట్టి చూపిస్తాను. మీరు ఇదే ప్లేస్లో మీరు కలసమైనా సరే తీసుకోవచ్చు. సేమ్ మనం కలసం చెంబుకి మెడకి ఏదైనా ఒక కర్ర కట్టేసేసి సేమ్ ఇదే మెథడ్లో మీరు చీర కట్టించుకోవచ్చు. ఇక్కడ నేను ఫస్ట్ బార్డర్ శారీ చూపిస్తున్నాను. ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా వి షేప్లో మీరు ఆ చీర బార్డర్ని మనం బ్లౌజ్ పీస్ని సారీ బ్లౌజ్ పీస్ని ఏ విధంగా అయితే మడత పెట్టుకున్నామో దాన్ని వీడియోలో చూపించినట్టుగా మీరు ఇలా ఒకటి పొడవుగా ఒక అంచు పొట్టిగా వచ్చేలాగా వేసుకోండి. అంటే పెద్ద అంచు ఉన్నది నేను కిందకి తీసుకున్నాను పొడవుగా వచ్చేలాగా.
చిన్నంచు ఉన్న బార్డర్ని పైకి తీసుకున్నాను కొద్దిగా. ఆ వి షేప్లో వీడియోలో చూసారు కదా, అమ్మవారి నడుము దగ్గరికి ఇలా క్రాస్గా పెట్టేసేసి మనం బార్డర్స్ రెండింటిని ఆ నడుము దగ్గర టైట్ చేసేయాలి. ఏదైనా దారంతో అయినా కట్టేసేయొచ్చు, లేదంటే మీరు కలిసం చెంబుకి తీసుకుంటే కలిసం చెంబుకి కింద మనం ఇంకొకటి చెంబు ఇలా కొంచెం పెద్దది అలా పెడతాం కదా, దానికి మనం టైట్గా కట్టేసేయొచ్చు. మీరు పెట్టే ఐటమ్ని బట్టి మీరు చూసుకోండి, అది డబ్బానా లేకపోతే కలిసం చెంబు అనేది మీరు అరేంజ్ చేసుకోండి. ఈ పైన వి వచ్చిన క్రాస్ మాత్రము మనం చెంబుకి కట్టిన కర్రలకి రావాలి. సో తర్వాత ఇలా మనం క్రాస్గా తీసుకున్న తర్వాత ఫస్ట్ కింద బార్డరు నేను ఫస్ట్ వెడల్పుగా తీసేసాను, ఆ కుచ్చిళ్ళంతా వచ్చేలాగా. వీడియోలో చూస్తున్నారు కదా, ఒక సైడు అంచుని అటు చివరికి, ఇంకొక సైడ్ అంచుని ఇటు చివరికి లాగేశాను. లాగిన తర్వాత ఆ పైన ఉన్న చిన్న అంచుని కూడా మనం చేత్తో అడ్జస్ట్ చేసుకుంటూ ఆ కుచ్చుళ్ళని, చిన్న కుచ్చుళ్ళని చేత్తోటి ఇలా ఇలా అడ్జస్ట్ చేసేసామంటే పక్కకి జరుపుతూ జరుపుతూ ఇలా పైన బార్డర్ కూడా చక్కగా ఇలా చిన్న బార్డరు ఇలా కనిపిస్తుందండి. ఇది మనకి పైన ఒక బార్డరు కింద ఒక బార్డరు అన్నట్టుగా కనిపిస్తుంది. ఈ పైన వి షేప్లో మనం క్రాస్గా తీసుకున్నాం కాబట్టి షోల్డర్స్ దగ్గర కూడా మనకి చక్కగా బ్లౌజ్ పీసే వచ్చేసి చూడ్డానికి చాలా అందంగా ఉంటుందండి. జస్ట్ పది నిమిషాల్లోనే అమ్మవారిని మనం తయారు చేసుకోవచ్చు. ఆ నడుము దగ్గర మనం టైట్గా తాడు కడతాం కదా, అక్కడ ఆ తాడు కనిపించకుండా మనం అమ్మవారికి ఏదైనా నగతోటి అలంకారం చేసేయచ్చు. నేనైతే నా దగ్గర డైరెక్ట్గా బుజ్జి వడ్డానం ఉంది కాబట్టి అదే పెట్టేశాను, అమ్మవారి వడ్డానమే అది. సో అదే పెట్టేసి టైట్ చేసేసాను నేను. ఈ విధంగా బొమ్మ ఉంటే మాత్రం మనం ఇలా చేతులు కనిపిస్తూ ఉంటాయి కాబట్టి కొంచెం చూడ్డానికి ఇంకా కొంచెం అందంగా ఉంటుంది. లేదా సేమ్ ప్రాసెస్లో మనం కలిసం చెంబుకి కూడా ఇదే విధంగా అలంకారం అయితే చేసుకోవచ్చండి. టూ లేయర్స్లలో అమ్మవారు చాలా చక్కగా తయారైపోతుంది. చీర కట్టుకొని ముద్దుగా మన ఇంట్లోనే కూర్చొని ఉందా అన్నట్టుగా ఉంటుంది. ఇంకా నేనే తయారు చేసిన జడ పెట్టేసి అమ్మవారికి మొహం అలంకారం చేసేసి ఆ నగలు వేసేసి తర్వాత పూలమాల కూడా వేశాను. మనం మూరలు తెచ్చుకున్నామంటే పండగ రోజు ఒక మూరో ఒకటిన్నర మూరో జాయింట్ చేసేసి ఆ మూర దండ కూడా అమ్మవారికి వేసేయచ్చు. సో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి రెండు రకాల బ్లౌజ్ పీసులతోటి సేమ్ ఇంకొక విధంగా ఈజీగా అయిపోయేలాగా చూపిస్తాను. టెన్ మినిట్స్లోనే చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా ముందు ఒక బ్లౌజ్ పీస్ని ఇక్కడ మనం ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇది ఉల్టా సీదా వస్తుందండి. మనం ఇలా కుచ్చిళ్ళు పోసినప్పుడు ఒక సైడు లేయర్ అంతా లోపల క్లాత్ కనిపించేలాగా ఉంటుంది, ఇంకొక సైడ్ అంతా బయటి క్లాత్ కనిపించేలాగా ఉంటుంది. సో అది చూసుకొని మనం అంటే ఉల్టా సైడ్ పైకి రాకుండా, అంటే పోగులు పైకి కనిపించేలాగా కాకుండా డిజైన్ పైకి కనిపించేలాగా మనం ముందే వేసేటప్పుడే చెక్ చేసుకొని వీడియోలో చూపించినట్టుగా ముందు రెండు బ్లౌజ్ పీసుల్ని మనం చెంబుకి కర్ర కట్టి ఏదైతే పెడతామో అక్కడికి మడత వేయాలి. ఈ విధంగా వేసేసి ఇక్కడ మనం క్రాస్గా ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ నార్మల్గా ఇలా వి షేప్లోనే వేసేసి నడుం దగ్గర సేమ్ టైట్గా ఏదైనా తాడుతోటి కట్టేసేయాలి. ఇక్కడ మనం తాడు కట్టేటప్పుడే మనం ఇక్కడ ఒక చిన్న విషయం అయితే గమనించుకోవాలి. ఈ బ్లౌజ్ పీస్ కుచ్చిళ్ళు ఉన్నాయి చూసారు, ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇదిగో ఈ కుచ్చిళ్ళు అనేవి ఇలా నీట్గా మనం పెట్టేటప్పుడే అడ్జస్ట్ చేసుకొని పెట్టాలి. అప్పుడు ఏంటంటే చూడ్డానికి ఇలా స్టెప్స్ పెట్టుకుంటే మనకి ఏ విధంగా అయితే లుక్ వస్తుందో అలా వస్తుంది. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను నేను అటు ఇటు చూసారా, ఈ కుచ్చిళ్ళు అనేది స్టెప్స్ పెట్టుకుంటే మనకి ఎలా అయితే ఉందో అలా ఉంది చూడండి. పైన ఇంతకుముందు బ్లౌజ్ పీస్కి మనకు అలా రాలేదు. అది ఏంటంటే అది సిల్క్ క్లాత్లో ఉన్న బ్లౌజ్ పీస్ కాబట్టి, పైగా అది పట్టు క్లాత్ టైప్లో ఉంది కదా, సో అది జారిపోతూ ఉంటుంది. అందుకు నేను ఏం చేశానంటే జస్ట్ ఒకటే వేసి డబల్ బార్డర్ లాగా మీకు వేసి చూపించాను. తర్వాత ఇది వచ్చేసి కాటన్ కాబట్టి మనం ఎలా చెప్తే అలా వింటుంది. చేత్తోటి ఇలా బాగా సాఫ్ట్ చేసేస్తే ఇలా ఉంది. పట్టు అయితే మనం ఐరన్ చేసుకుంటే అలా కూర్చొని ఉంటుంది. మీ వీలుని బట్టి మీరు ముందు రోజే ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. అయితే నిన్న నాకు ఒక కామెంట్ వచ్చింది, అమ్మవారిని ముందు రోజే తయారు చేసుకోవచ్చా అండి అని. ఈ విధంగా మొత్తం తయారు చేసుకోవచ్చండి. ఒకటే మొహం పెట్టకూడదు, అమ్మవారి మొహం పెట్టకుండా మిగిలిన అలంకారం అంతా చేసేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ పూజ చేసుకునేటప్పుడు మనం ఇంకా మొహం పెట్టి అలంకారం చేసుకొని అప్పుడు పూజ మొదలు పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ రెండు రకాల బ్లౌజ్ పీసుల్ని నేను నడుము దగ్గర టైట్గా పట్టుకొని అడ్జస్ట్ చేస్తున్నాను. తర్వాత ఇటు చివర బా కొస ఉంటుంది కదా, దాన్ని పట్టుకొని వెనక్కి తీసాను. అలాగే ఇటు చివర కొస కూడా తీసాను. అలాగే ఎల్లో కలర్ బ్లౌజ్ పీస్ కొస కూడా ఇటు లోపలిగా తీసానండి, ఇటు సైడ్ కూడా తీసాను. ఇలా తీయడం వల్ల ఏంటంటే మనకి కొంచెం ఇలా విసనకర్ర టైపులో వస్తుంది మనకి చీర అనేది. వీడియోలో చూసారు కదా, ఇలా కొంచెం వెంబగా అలా వస్తుంది నీట్గా. ఇప్పుడు ఆ కుచ్చుళ్ళు అనేవి నీట్గా సాఫ్ట్ చేసేసుకున్నామంటే ఎంత బాగుందో కదా, నాకైతే ఎంత బాగా నచ్చేసిందో అండి. రెండు కూడాను, రెండు డిజైన్స్ చాలా బాగున్నాయి అనిపించింది. అదేమో డబల్ లేయరు, ఇదేమో ఇలా డబల్ క్లాత్ తోటి టూ కలర్స్ వచ్చే విధంగా చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది ఇలా చేసుకోవడం వల్ల. కాకపోతే ఒకళ్ళమే చేసుకుంటే కొంచెం ఇంకొక ఐదు నిమిషాలు ఎక్కువ టైం పడుతుంది. ఎవరన్నా హెల్ప్ ఉన్నారనుకోండి, మనం తాడు కట్టేటప్పుడు అది ఒకళ్ళు పట్టుకుంటే ఒకళ్ళం తాడు కడుతూ అలా చేసామంటే ఇంకా త్వరగా అయిపోతుంది. చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇంకా తర్వాత సేమ్ వడ్డాణం పెట్టేశాను, అలాగే జడ పెట్టాను, అమ్మవారి మొహం పెట్టి నగలు వేసేసి పూలమాలతోటైతే అలంకరించేశాను. చాలా క్యూట్గా బుజ్జిగా అమ్మవారు ఎంత ముద్దుగా ఉన్నారోనండి. నాకైతే చాలా బాగా నచ్చాయి రెండు అలంకారాలు కూడాను. ఇందులో మీకు ఈ రెండు రకాల బ్లౌజ్ పీస్తో చేసిన అలంకారం బాగుందా? ఫస్ట్ చేసి చూపించాను కదా, ఒకటే బ్లౌజ్ పీస్ని ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో వేసుకొని సేమ్ బార్డర్ కనిపించేలాగా డబల్ బార్డరు వచ్చేలాగా వేసి చేశాను కదా, అది బాగుందా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అందరూ కూడా చక్కగా వరలక్ష్మి వ్రతాన్ని మనస్ఫూర్తిగా ఉన్నంతలో మనం చాలా సంతోషంగా అయితే జరుపుకుందాము. ఆ అమ్మవారి అనుగ్రహం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు. రెండు అలంకారాలలో ఏది బాగుంది అనేది తప్పకుండా చెప్పండి. నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను, ఇంత కష్టపడ్డాను కదా అందుకని. అయితే అమ్మవారిని ముందు రోజే మనం ఏ విధంగా ఆహ్వానించాలి, ఏంటి అసలు నేను ఏ విధంగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటాను అనేది ఒక వీడియో అయితే పోస్ట్ చేశానండి లాస్ట్ ఇయరే. అది కమ్యూనిటీలో ఆల్రెడీ లింక్ ఇచ్చాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా ఒకసారి చెక్ చేయండి. ఇంకా నేను వేసుకున్న డ్రెస్సెస్ లింక్ కూడా అడుగుతూ ఉన్నారండి, బాగున్నాయి భార్గవి అని. అవి కూడా నేను ఆల్మోస్ట్ కమ్యూనిటీలో అన్ని లింక్స్ అయితే ఇచ్చాను. అవి కూడా మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. Thank you for watching. Bye bye.